భారతదేశం ప్రస్తుతం 18వ సాధారణ ఎన్నికలను ఎదుర్కొంటుంది. ఈ ఎన్నికలకిలో అతిపెద్ద ప్రశ్న ఏంటంటే నరేంద్ర మోడీ గారు వర్సెస్ రాహుల్ గాంధీ గారు, వీళ్ళిద్దరి పరిస్థితి ఎలా ఉంటుంది? ఇందులో ముఖ్యంగా రాహుల్ గాంధీ ఆధ్వర్యంలోని కాంగ్రెస్ పరిస్థితి ఏమిటి? ఈ 18వ సాధారణ ఎన్నికల్లో కాంగ్రెస్ పరిస్థితి ఏమైనా మెరుగవుతుందా? ఎందుకు ఈ ప్రశ్న అంటే 16వ జనరల్ ఎలక్షన్లో ఏది 2014లో కేవలం 543 సీట్లు కానీ కేవలం 44 వస్తే 1800 అంటే 1947 తర్వాత జరిగిన ఎన్నికల్లో అతి దీనమైన పరిస్థితికి కాంగ్రెస్ దిగజారిపోయింది రాహుల్ ఆధ్వర్యంలో. సో ఈ Congress position was plummeted to lowest position in 2014 అండి. 44 సీట్లు కేవలం, అపోజిషన్ పార్టీ గుర్తింపు కూడా లేదు. తర్వాత జరిగిన 17వ సాధారణ 2019లో కూడా ఏమైనా మెరుగుపడిందంటే 44 నుంచి 52 అయినాయి, అంతే, కొన్నే పెరిగినాయి. 52 543 సీట్లకు గాను అప్పుడు కూడా మెరుగవడలే. ఇది 2024లో జరిగే 18వ సాధారణ ఎన్నికల్లో కాంగ్రెస్ గ్రాఫ్ మళ్ళీ ఎలా ఉండబోతుంది అనేది పెద్ద శాస ప్రశ్న అండి. ఇప్పుడు ఏంటి అంటే సాధారణ తాజా పరిస్థితిని ఒక్కసారి భారతదేశం వైపు చూద్దాం. ఈసారి కాంగ్రెస్ పరిస్థితి కాస్త మెరుగుపడిందని చెప్పవచ్చు. ఏ విధంగా మెరుగుపడింది? భారత్ జోడో, రాహుల్ గారు మెచ్యూరిటీ సంపాదించారు. ఒకప్పుడు పప్పు పప్పు అనే పదం ఎక్కడా లేదు, ఇటాలియన్ నుంచి వచ్చి ఏ పదాలు లేవు. రాహుల్ సామర్థ్యాన్ని నిరూపించుకుని భారతదేశం అంతా తిరుగుతున్నారు. కాంగ్రెస్లో తిరుగులేని పొజిషన్కి వెళ్ళారు. అందరూ ఆయనకి నిబద్ధమై ఉన్నారు. తల్లి తర్వాత చెల్లి అందరూ ఆయనకే సపోర్టింగ్ ఉంది. సో సీనియర్స్ సపోర్టు. సో దానివల్ల తెలంగాణలోనూ కర్ణాటకలో అది పవర్లోకి వచ్చింది. ఇది 17 2019 తర్వాత 17వ సాధారణ ఎన్నికల తర్వాత 2024 మధ్య తాజా పరిస్థితులు అది అతిపెద్ద మెరుగుదల ఏమైందంటే ఇది కర్ణాటక, తెలంగాణలో అద్భుతమైన రెండు స్టేట్లు అది పవర్లోకి రావడం. తర్వాత ఈ మధ్యలో జరిగింది India group, national inclusive group కింద వాళ్ళు ఏం చేశారు, ఇండియా అనే ఒక బ్లాక్ పెట్టి అపోజిషన్ పార్టీస్ అన్ని కూడగట్టారు. సో ఇది ఒక బలం. తర్వాత Bharat Jodo, east to west, south to west ఆయన తిరగడం అనేది కూడా అద్భుతమైంది. తర్వాత మైనారిటీస్లో ఆయన స్థానం ఎక్కువైంది. ఎందుకంటే బీజేపీ యొక్క రాజకీయాలు ఎలా ఉన్నాయంటే exclusive consolidation, Hindu vote consolidation politics ఉండడం వల్ల కూడా ఆయనకి మెరుగుపడింది. తర్వాత ఇక్కడ ఏంటంటే తాజా పరిస్థితి ఏ విధంగా మెరుగుపడుతుందంటే ఈ తెలంగాణ, కర్ణాటక రెండు స్టేట్ల పవర్ రావడం వల్ల అక్కడ 10, 10+ అనే సీట్లు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. తర్వాత మహారాష్ట్రలో మీకు శరద్ పవార్ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీతోనూ శివసేన ఉద్ధవ్ థాకరే పార్టీతోనే ఆయనకు ఒప్పందం ఉంది. అద్భుతమైన అద్భుతమైన సీట్లు అక్కడ వచ్చే అవకాశం ఉంది మహారాష్ట్ర అతిపెద్ద స్టేట్లో. తర్వాత మీకు తమిళనాడులో ఈ స్టాలిన్ ఏ డిఎంకే పార్టీతో ఆయన కూటమిలో ఉన్నారు, అక్కడ కూడా కొన్ని సీట్లు కేటాయించబడ్డాయి, అక్కడ కూడా వస్తాయి. అదేవిధంగా కేరళలో అంతకుముందు ఎక్కువే వచ్చినాయి, ఇప్పుడు కూడా అక్కడ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా కేరళ, తమిళనాడు, ఇది పవర్లో ఉన్న కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్రలో కలిపితేనే అంతకుముందు అది సాధించిన 52 సీట్లు దాటి వచ్చే అవకాశాలు అక్కడే అయిపోయినాయి.
తర్వాత ఇప్పుడు నార్త్ ఇండియా వెళ్తే ఈ రాజస్థాను, ఎంపీ, ఇప్పుడు యూపీలో ఎస్పీతో కూటమిలో ఉండడం, అదేవిధంగా ఈ కేజ్రీవాల్ పార్టీతో ఆమ్ ఆద్మీతో పంజాబ్, ఢిల్లీలో కలిసి పోరాడుతుంది, యూపీలో ఎస్పీతో పోరాడుతుంది, ఎస్పీ బలమైన పార్టీ అక్కడ. సో అక్కడ సీట్లు వచ్చే అవకాశం ఉంది. సో రాజస్థాను, ఎంపీ, ఈ ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్లో మళ్ళీ మమతా బెనర్జీతో కథ ఏదో కొంచెం ఉంది. తర్వాత నార్త్ ఈస్ట్, ఈ విధంగా అన్ని స్టేట్లు కలిపినా దానికి ఇంకో 50 సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే నేషనల్ ఈ పంజాబ్, హర్యానా తర్వాత ఈ ఢిల్లీలో, యూపీలోనే అక్కడ ఇవన్నీ కలిపితే 50. అంటే కాంగ్రెస్కి ఎట్టి పరిస్థితుల్లో 100 సీట్లు అనేది వస్తుంది. అందువల్ల ఈ 16వ సాధారణ ఎన్నికలు 44తో పోల్చిన, 2019 17వ సాధారణ ఎన్నికల్లో 52తో పోల్చిన, ఈ 2018వ సాధారణ ఎన్నికలు 2024 అది ఎట్టి పరిస్థితుల్లో మీకు కంపల్సరీ త్రిబుల్ డిజిట్ 100+ వస్తుంది. అంటే రాహుల్ గాంధీ గారు 2000 తర్వాత జరిగే 2029 ఎలక్షన్కి ఆయన ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఎందుకంటే ఆ టైంకి మోడీ గారు విరమించుకుంటారు, అస్త్ర సన్యాసం తీసుకుని రాజకీయాల్లోంచి వెళ్తారు, కొత్త వస్తుంది. సో 3 సార్లు ఒక పార్టీ పవర్లోకి రావడం అంటే అది తీవ్రమైన యాంటీ ఇన్కంబెన్సీ. ఎట్టి పరిస్థితుల్లో డెమోక్రసీలో అలా అవ్వదు, 4-5 సార్లు ఎప్పుడు అవ్వదు. నెహ్రూ లాంటి వాళ్ళకి 3 సార్లు అయ్యింది, అర్థమైందండి, అవ్వదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 2029 నాటికి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అది అధికారం చేజిక్కించుకుంటూ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవడం అనేది 2029లో సాధ్యమవుతుందని మనం తాజా పరిస్థితి నుంచి విశ్లేషణ చేయొచ్చు.